ప్రభు, గడిచిన వారం నుంచి నీ శ్రేష్టమైన రెక్కల చేతి ఉంచినందుకు వందనాలు తండ్రి. ప్రభు, ఈరోజు నీ క్రమకూడకలో మీ వాక్యానికి సిద్ధమై వెళ్తుండగా నేను చెప్తుండగా నీ నోటి మాట నాలో ఉంచమని, జ్ఞానాన్ని నింపమని, సహాయం చేయమని చెప్తుండగా ప్రతి ఒక్కరికి అర్థమైనట్లు వినుబుద్ధిని దయచేయమని, సహాయం చేయమని, నడిపించమని ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుడు నాకు ఇచ్చిన ఈ చిన్న మాటలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా రాసుకోవాలనుకుంటే రాసుకున్న అంశం, నీవు సంతోషించాలంటే. ఏంటిదండి? నీవు సంతోషించాలంటే మనం దేనికి సంతోషిస్తామండి? దేనికి ఆనందిస్తాం? ఏదైనా మనకి కార్యం జరిగినప్పుడు, మన ఇంట్లో ఏమైనా జరగలేనిది జరిగితే మనందరికీ సంతోషమే కదండి. అదే రీతిగా ఈరోజు మనం మాట్లాడుకుందాం, నీవు సంతోషించాలంటే. అందరూ బైబిల్ తెరిచినట్లయితే యోబు గ్రంథము, యోబు గారు రాసిన గ్రంథము పదకొండో అధ్యాయం పదిహేను వచనం చదవండి.
నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు.
నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడివై నీవు స్థిరపడి ఉందువు. ఇక్కడ మనకి యోబు గారు రాసిన గ్రంథంలో పదకొండో అధ్యాయం పదిహేను వచనంలో మనకి ఈ రాత్రి వేళ చక్కని మాట మనకి కనబడుతుంది. నిశ్చయంగా నిర్దోషివై నీవు సంతోషించదు. ఇక్కడ మనకి మనం మాట్లాడుకున్న అంశము మనం సంతోషించాలంటే నీవు సంతోషించాలి. అదే రీతిగా మనం ముందుగా మూలవాక్యం చూసుకుందాము. నిశ్చయంగా నిర్దోషివై నువ్వు సంతోషించదు. మనం ఎలా ఉండాలంటే మనకి ఈ లేఖనంలో కనబడుతుంది, నిర్దోషివై సంతోషించదు. నిర్దోషివై అంటే మనకి ఏ తప్పు లేనిది. మనల్ని మనల్ని వేలెత్తి చూపించాలంటే మనకు వాళ్ళు తప్పు లేకుండా ఉండాలండి. అదే నిర్దోషివై అని అంటే అదే మనకి ఈ గ్రంథంలో కనబడుతుంది, నిర్దోషివై నువ్వు సంతోషించు. అప్పుడు మనం ఏం చేస్తామంటే సంతోషిస్తామండి. అదేవిధంగా నిర్ నిర్భరుడివై నీవు స్థిరపడి ఉందువు. ఇక్కడ మనకి చక్కని మాటలు కనబడుతున్నాయి. యోబు గారు రాశారు, మనకి ఆయనకి అనేక శ్రమలు వచ్చినాయి, అనేక ఇబ్బందులు వచ్చినాయి, అనేక పరిస్థితులు వచ్చినాయి.
అదే రీతిగా మనకి చక్కని మాటలు మనకి రాసించున్నారు. మనం సంతోషించాలంటే ముందుగా మనలో ఎలా ఉండాలంటే ఏ తప్పు లేకుండా, ఏ దోషము లేకుండా, మనం ఎవరైనా చూపించే మనం కనబడకుండా ఈవేళ తప్పు చేశారు అన్నట్లు కూడా మనం ఉండకుండా ఉండాలని ఈ లేఖనం మనకి తెలియజేస్తుంది. మనం దీంట్లోనే పదమూడవ వచనం చదవండి.
నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన యెడల,
నీవు నీ మనసును తిన్నగా నిలిపిన యెడల, నీ చేతులు
నీ చేతుల ఆయన వైపు చాపిన యెడల, పాపము నీ చేతిలో నుండుట
ఆయన వైపు చాపిన యెడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దానిని విడిచిన యెడల, నీ గుడారంలో
చూచి నీవు దాన్ని విడిచిన యెడల, నీ గుడారములో నుండి నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల.
నీ గుడారములో నుండి దుర్మార్గతను నువ్వు కొట్టివేసిన యెడల. ఇక్కడ మనకి ఈ లేఖనం కనబడుతున్న మాట పదమూడో అధ్యాయంలో, నీవు నీ నీ మనసు తిన్నగా నిలిపిన యెడల, నీ చేతులు ఆయన వైపు చాపిన యెడల. మనకి కనబడుతున్న మాట, మనం సంతోషంగా ఉండాలంటే మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, మన మనసు ఎలా ఉండాలంటే తిన్నగా ఉన్నట్లు తిన్నగా ఉండాలని కనబడుతుంది. అదేవిధంగా నీ చేతులు ఆయన వైపు చూపాలని మనకి లేఖనం కనబడుతుంది. ఎవరి వైపు చూపాలంటే చేతులు దేవుని వైపు చూపాలని ఈ లేఖనం మనకి కనబడుతుంది. మన మనసు ఎలా ఉండాలంటే దేవుని వైపు తిన్నంగా ఉండాలి. మనకు అదే కనబడుతున్న లేఖనం. ఆయన వైపు మన విశ్వాసం ఉన్నప్పుడే, విశ్వాసంలో మనం ఉన్నప్పుడే మనం ఎలా ఉంటామంటే ఒక ఒక మార్గంలో ఉంటాం. అదే మనకి కనబడుతున్న మాట. అలాగే పద్నాలుగు వచనంలో, పాపం నీ చేతుల నుండుట చూచి నీవు దానిని విడిచిన యెడల. మనం ఎప్పుడైతే పాపం విడుస్తామో అప్పుడు మనకి ఏం కలుగుతుందండి? సంతోషం కలుగుతుంది. అదే మనకి ఈ లేఖనం వైపు మనకి ఈ లేఖనం కనబడుతుంది. అందుకే మొదటి కీర్తన మొదటి వచనంలో మనకి మొదటి ఒకటి రెండు మూడు వచనం మనకు కనబడుతుంది. దుష్టుల ఆలోచన చెప్పి నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని చెడు కూర్చుండగా యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రం ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ మనకి కనబడుతున్న మాట, దుష్టులు అంటే దుష్టులు ఆలోచన చెప్పున్నాడు. వాళ్ళు మనకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు, వ్యతిరేకంగా ఆలోచించి ఆలోచన చెప్పేవాళ్ళు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి మనకి కనబడుతుంది. వాళ్ళు ఒక మార్గంలో నడవరండి. మనం దేవుడు అనే మార్గంలో నడితే వాళ్ళు లోకం అనే మార్గంలో నడుస్తారు. అలాగే మనం ఎలా నడవాలంటే మనం మనకి మనకంటూ ఒక మార్గం ఉంది. ఆ మార్గంలో నడిచినప్పుడు మనం ఎలా ఉంటామంటే సంతోషంగా ఉంటాం. అందుకే మనం ఎలా ఉండాలంటే యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించు దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు. మనం ఎప్పుడు యెహోవా దేవుని వాక్యాన్ని లేఖనాన్ని ధ్యానించినప్పుడు దేవుడు మనకి అనేకమైన సంగతులను దయచేస్తాడు. దేవారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు మనకి ఈ లేఖనంలో కనబడుతుంది. ఆయన ధర్మశాస్త్రం ఎప్పుడైతే మనం ధ్యానిస్తామో అప్పుడు ఆనందించు ఇక్కడ కనబడుతుంది. మనం సంతోషంగా ఉండాలంటే మనం ముందుగా దేవుని వైపు చూడాలి, దేవునిలో మనం ఉండాలని లేఖనం కనబడుతుంది. అలాగే పదహారో కీర్తన పదహారో కీర్తన పదకొండవ వచనం చదవండి.
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు,
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలగదు. ఇక్కడ మనకి కనబడుతున్న లేఖనం పదహారు కీర్తన పదకొండు వచనము, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదు, నీ సన్నిధి సంపూర్ణ సంతోషము కలదు. ఇక్కడ మనకి కనబడుతున్న మాట జీవ మార్గము నీవు నాకు కలగజేసేదు, అలాగే నీ సన్నిధి సంపూర్ణ సంతోషం కలదు. ఇక్కడ మనకి సంతోషం ఎక్కడ ఎక్కడ కనబడుతుందండి? దీంట్లో చదువుతున్నట్లయితే నీ సన్నిధిలో, మన సన్నిధి దేవుని సన్నిధిలో మనకి సంతోషం కనబడుతున్నట్లు మనకి లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఎదుగుతామో, దేవుని సన్నిధిలో మనం బ్రతుకుతామో అప్పుడు మనకి సంతోషం అయితే వస్తుంది. సంతోషం కావాలంటే మనం ఎక్కడో ఉండి ఎక్కడో ఉండి మన ఏ ఆలోచనలు వస్తే ఆలోచనలు పెట్టుకొని మనం సంతోషించాలంటే సంతోషించలేము. ఎప్పుడైతే దేవుని వైపు మన చేతులు చాపి ఉన్నామో అప్పుడు దేవుడు మనందరికీ సంతోషాన్ని అయితే ఇస్తాడని మనకి లేఖనం తెలియజేస్తుంది. ఒకనొక టైంలో మనం బాధలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్న, మనం దేంట్లో అయినా పరిస్థితులు మనం ఎవరైనా మనల్ని దూషించినా, ఎన్నో బాధ ఎన్నో మాటలన్నా మనకు చాలా బాధలు ఉంటాయి. ఆ టైంలో మనం ఎప్పుడైతే దేవునికి అప్పచెప్తామో దేవుడు మనందరికీ కలుగజేస్తాడండి, సంతోషం అయితే కలుగజేస్తాడు. అందుకే నీ సన్నిధిలో సంతోషము కలుగుతుంది. ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే ఉంటామో, ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనకి సంతోషం అయితే వస్తుంది అన్నట్లు మనకు కనబడుతున్న లేఖనం. అలాగే సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనం చదవండి.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనగా
నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికయుంచుము.
నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించు. ఇక్కడ కనబడుతున్న మాట, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించు. ఇక్కడ మనకి కనబడుతున్న మాట, మన హృదయము యెహోవాకి దేవునికి నమ్మకంగా ఉండాలని కనబడుతుంది. అలాగే మన స్వబుద్ధి కూడా, మన బుద్ధి ఎలా ఉంటుందంటే, మన ఆలోచనలు ఎలా ఉంటే అధికంగా ఉంటాయి. మనం ఒకటి చేయాలనుకుంటే ఇంకొకరు ఆలోచిస్తాము, మనం ఎంత ఖర్చు పెట్టాలనుకుంటే ఇంకోలా ఖర్చు పెడతాం. కానీ అది కాకుండా మనం ఎప్పుడైతే మన హృదయం అనేది దేవునికి ఇస్తామో, మనం ఎలా చేయాలనేది దేవుడు మనల్ని మనల్ని నడిపించుకుంటూ వెళ్తాడు. అదే మనకి కనబడుతున్నమాట. మన హృదయం ఎప్పుడైతే దేవుని మీద నమ్మకం ఇస్తామో దేవుడు ఏం చేస్తాడంటే మన నమ్మకాన్ని చూసి మనల్ని ఎంతగానో సంతోషిస్తాడు అన్నట్లు లేఖనం కనబడుతుంది. మీకు చిన్న మాట చెప్పనా, ఒక రాజుగారి కంటండి ఒక వ్యాధి అయితే ఉందంట. ఒక రాజుగారికి ఒక రాజుగారికి వ్యాధి ఉంటే ఆ వ్యాధిని పోగొట్టాలంటే ఆయన ఆయన సంతోషంగా ఉండాలంటండి. ఆయన వ్యాధికి ఆయన సంతోషంగా ఉన్నప్పుడు ఆయన వ్యాధి పోతుందంట. ఎవరైతే సంతోషంగా ఉంటారో ఆ సంతోషం అనే వస్త్రం ఉంటది. కానీ ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, ఎవరైతే నేను ఇప్పుడు సంతోషంగా ఉంటే నా షర్టు తీసి ఆ రాజు దగ్గర వేసామనుకోండి, ఆయన జబ్బు పోతుందంటండి. నేను విన్నాను ఇది. ఆయనకు ఆ వ్యాధి ఉందంటే ఆ వ్యాధి పోవాలంటే సంతోషంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చిరిగిపోయిన షర్ట్ అయినా సరే వాళ్ళు ఏది వేసుకుంటే అది తక్కువని తీసుకొచ్చేసి రాజు దగ్గర వేయాలంటే. అప్పుడు రాజు ఏం చేస్తాడంటే ప్రకటన చేశాడు. భటులు మరి సైనికులు ఉంటారు కదండి, వాళ్ళు తిరగడం స్టార్ట్ చేశారు. నీకు సంతోషం ఉందా, నీకు సంతోషంగా ఉన్నావు, నీకు సంతోషంగా ఉన్నావు అని, అలాగా నువ్వు ఆనందంగా ఉన్నావు అని ప్రతి ఒక్కరు ఊర్లో అందరిని అడుగుతూ అనేకంగా చాలా మంది, కొంతమంది దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి నీ దగ్గర సంతోషం ఉందా అన్నట్లు మాట్లాడి నీకు ఎంత డబ్బు ఇస్తాను, అంత డబ్బు ఇస్తాను, నీ సంతోషంగా ఉంటే చెప్పు, నీకు ఏ బాధ లేకపోతే చెప్పని అని అడుగుతున్నారు. కానీ తిరిగి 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 ఆ భటులు ఏం చేశారంటే అలసిపోయి ఒక చోటన కూర్చున్నారంటే. కూర్చునేటప్పటికి ఒక రైతు వచ్చి ఒక రైతు అక్కడి నుంచి పొలంలో నుంచి పని చేసుకుంటూ వచ్చాడు. పని చేసుకుంటూ వచ్చి ఏం చేశాడంటే తన ఇంటికాడ తను వెంటనే ఏం చేశాడంటే ఎందుకు తన వస్తుండగా ఏమంటున్నాడంటే గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ, ఈరోజు నా పొలం బాగా దున్నింది, మంచిగా నేను మంచిగా చేసుకున్న పని నాకు ఎంతగానో ఈరోజు సంతోషంగా ఉంది అని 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 అన్ని ఏం చేశాడంటే ఇలా అన్న తర్వాత ఫస్ట్ ఇలా అన్నాడు, అప్పుడు వినలేదు. రెండోసారి మళ్ళీ ఈ మాట అంటూ ఆయన మంచిగా చక్కగా భోజనం పప్పు వేసుకొని తిని పడుకుందామని మళ్ళీ మాట్లాడు, ఈరోజు ఎంతగానో చక్కగా జరిగిపోయింది నా పని, చాలా సంతోషంగా ఉంది అన్నట్టు మాట్లాడేటప్పటికి వెంటనే ఈ భట్లు ఎవరు రాది, ఎవరు సంతోషంగా ఉన్నదని వాళ్ళిద్దరూ వెళ్ళి ఈ భట్లు ఏం చేస్తారంటే ఆ ఆ ముసలి అతని దగ్గరికి వెళ్ళారు. అతని దగ్గరికి వెళ్ళి నీ దగ్గర సంతోషంగా ఉందా, నీ షర్ట్ ఏది, నీ షర్ట్ నీ చొక్కా ఏది అని అడుగుతుంటే ఆయన అంటున్నాడు, ఎందుకనంటే ఇలా రాజుకి చొక్కా కావాలా, చొక్కా వేసినప్పుడు రాజు దగ్గర ఎటువంటి ఇబ్బంది ఉండదని అని అంటారు. వెంటనే వాళ్ళు కానీ వాళ్ళ ఏం చేశారంటే షర్ట్ నేను ఇవ్వి నేను ఇవ్వి అని అంటే ఎంతకీ ఆయన దగ్గర షర్ట్ వేసుకోలేదండి, జస్ట్ శరీరం మీద మాత్రమే ఉన్నాడు. కానీ కానీ ఆ రాజుకి ఏం కావాలంటే సంతోషం కావాలి. అది ఆ సంతోషం అనే వస్త్రం లేకపోతే రాజు చాలా ఇబ్బందుల్లో పడిపోతాడు. కానీ వీళ్ళకి వస్త్రం కావాలి. కానీ వస్త్రం లేదు కానీ ఈ ముసలి అతనికి చక్కగా పని చేసుకుని వచ్చి మంచి పప్పు అని వేసుకుని సాయంత్రకాలం పడుకున్నాడు. అంటే అతనికి ఎంత సంతోషం అయితే ఉందో మనకి కనబడుతుంది. అదే విధంగా మనకు కూడా సంతోషం కావాలంటే దేవుని సన్నిధిలో ఎదిగినప్పుడే మనకి కనబడుతున్న మాట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మనకి ఇక్కడ చక్కని మాట లేఖనం కనబడుతుందండి. నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదవండి.
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ కనబడుతున్న మాట ఫిలిప్పీ సంఘానికి తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పెదను ఆనందించుడి. మనం ఎప్పుడైతే, ఎందుకంటే ఈ మాట చెప్తున్న మాట ప్రాముఖ్యమైన విషయం అండి, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎంత చక్కగా కనబడుతుంది మనకు మాట. ఆయన ఎంత సంతోషంగా ఉండంటారండి పౌలు గారు, ఎంతగానో సంతోషం. అదేవిధంగా మనకు కూడా చెప్తున్నారు పౌలు గారు ఏంటంటే, సంతోషించుడి ప్రభునందు ఆనందించుడి అని లేఖనం మనకి తెలియజేస్తున్నారు. మనం కూడా ఎలా ఎలా ఉండాలంటే, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, పరిస్థితులు వచ్చినా దేవుని దగ్గర సంతోషంగా ఆయనతో చెప్పినప్పుడు దేవుడు తన కుడి చేతిని మన వైపు చూపి మనకి మన శ్రమలు ఏమైతే ఉన్నాయో ప్రతిదీ ఆయన జరిగిస్తూ ఉంటాడు. అందుకే మనం ఎలా ఉండాలంటే సంతోషించి అని మనకి లేఖనం కనబడుతుంది. అలాగే దెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనం చదవండి.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
మనకి ఇక్కడ కనబడుతున్న మాట ప్రతి విషయమందు కృతజ్ఞత స్తుతులు చెల్లించండి. మనకు దే మనం ఎవరికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలంటే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలన్నట్లు మనకి లేఖనం కనబడుతుంది. ప్రతి విషయమందు దేవుడు మనకి ఈ రోజు ఒక సంతోషాన్ని ఇచ్చాడు. దేవుడు ఈ రోజు మనకి ఒక గొప్ప శుభవార్తను తెలియజేశాడు. మనకి ఏదో జరిగింది, లేదంటే మన ఆపద నుంచి బయటపడ్డాము, మనకి ఎంతగానో సంతోషంగా ఉన్నప్పుడు మనకి ఏం చేయాలంటే వెంటనే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని దగ్గర ఉన్నప్పుడు, మీరు ఇంటికాడ గృహం దగ్గర ఉన్నా ఎక్కడ ఉన్నా ముందుగా దేవునికి మన కృతజ్ఞతలు స్తుతులు చెల్లించాలని లేఖనం కనబడుతుంది. మనం మనం ఒక పని మీద వెళ్ళినప్పుడు ఆ పని జరగకపోతే మనం ఎంత నిరాశకు వచ్చేస్తామండి. ఆ పని జరిగితే వెంటనే ప్రభువా నీకు స్తోత్రం అనుకుంటాం. అలాగా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలన్నట్లు కనబడుతుంది. మనం సంతోషించాలి సంతోషించాలని మాట్లాడుకుంటాం. మనం అసలు ఎవరి వల్ల సంతోషిస్తున్నామండి? దేవుని వల్ల సంతోషిస్తుంది. యెషయా యెషయా రాసిన గ్రంథం, యెషయా గారు రాసిన గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదహారు వచనం చదువు.
నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును.
నీ వాటిని గాలించగా గాలి వాటిని కొనుపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును.
నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు.
నీవు యెహోవాను బట్టి సంతోషించదువు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడదు. మనకి ఈ లేఖనం చదివిన తర్వాత మనకి ఏమర్థమవుతుందంటే, మనం ఎవరి వల్ల సంతోషిస్తున్నామండి? దేవుని వల్ల. నీవు యెహోవాను బట్టి సంతోషించినట్లు మనకి కనబడుతుంది. మనకి ఇంత చక్కగా మనకు కనబడుతున్న మాట, నీవు యెహోవాను బట్టి సంతోషించదువు, పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడదు. మనకి చక్కని మాట మనకి కనబడుతుంది. మనం సంతోషంగా ఉండాలంటే, మన సంతోషం రావాలంటే దేవుని వల్ల తప్ప మరి ఇంకెవరి వల్ల అది అవ్వదండి. కొంతమంది నవ్వించవచ్చు, కొంతమంది ఏడిపించవచ్చు, కొంతమంది జోకులు వేస్తే నవ్వుతాం, కొంతమంది ఎక్కువ ఏయో మాట్లాడితే నవ్వుతాం, అది కొంతసేపు మాత్రం. కానీ దేవుడిచ్చే ఆనందము జీవితాంతం మనకు ఉండిపోయే ఒక గొప్ప ఆనందం అండి. అందుకే మన దేవుని సన్నిధిలో సంతోషించాలన్నట్లు మనకి కనబడుతుంది. ఎప్పుడైతే మన పాపములు దేవుని దగ్గర విడిచిపెడతామో మనకి తెలియకుండానే మనకు ఆ సంతోషం అయితే వస్తుంది. చెప్పాను కదండి, ఆ రాజుకైతే సంతోషం లేదు, ఆ ముసలతనికి మాత్రం సంతోషం ఉంది. ఎంత సంతోషం ఉందంటే తను చేసిన పనిని బట్టి ఎంతో సంతోషిస్తాడు. మనం కూడా దేవుని సన్నిధిలో మనం ఏమైతే దేవుని సన్నిధిలో చెప్తామో అప్పుడు మనకి అది జరిగిన తర్వాత మనకి సంతోషం అయితే వస్తుంది. ఈ లేఖనాలన్నీ మీరు తర్వాత ధ్యానించండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.